రాజమహేంద్రవరం నగరంలో బీసీ హాస్టల్ కి చెందిన బాలికపై జరిగిన అఘహత్య ఘటనకు సంబంధించి చర్యలు తీవ్రంగానే ఉంటాయని సిటీ ఎమ్మెల్యే అదిరెడ్డి శ్రీనివాస్ తెలిపారు తప్పు చేసిన వారికి కొమ్ము కాయడం ఉండదని ఆయన స్పష్టం చేశారు ఈ ఘటనపై ఫిర్యాదు అందిన వెంటనే పోలీసులు ఎఫ్ఐఆర్ కట్టారని ఆయన గుర్తు చేశారు స్థానిక బీసీ హాస్టల్లో పదవ తరగతి విద్యార్థిని అజయ్ అనే యువకుడు తీసుకెళ్లి మరో యువకుడితో కలిసి అత్యాచారం చేసినట్లు వచ్చిన వార్తపై ఎమ్మెల్యే వాసు స్పందించారు వివరాలను ఆరా తీశారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే తన కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ సోదరుడు సాగుతూ వచ్చిన ఆ యువకుడితో బయటకు వెళ్లడానికి వార్డెన్ పై బొత్తులు తెచ్చి సదరు బాలిక వెళ్లడం అక్కడ మరో యువకుడితో కలిసి లాడ్జీకి వెళ్లి రెండు గంటల తర్వాత తీసుకొచ్చి దేవి చౌక్ లో వదిలేసి వెళ్లినట్లు వంటిపై గాయాలు చూసి వార్డెన్ ఆరా తీయడంతో మొత్తం చెప్పడం దీనిపై కాకినాడలో ఆమె తల్లిదండ్రులకు సమాచారం అందించినట్లు దీంతో వారు వచ్చి టౌన్ స్టేషన్ లో ఫిర్యాదు చేసినట్లు ఆయన దీపావళి రోజు అర్ధరాత్రి పన్నెండు గంటల దాటాక వచ్చిన ఫిర్యాదుపై పోలీసులు వెంటనే స్పందించి ఎఫ్ఐఆర్ కట్టారని అన్నారు మీడియా సమావేశంలో తెలుగుదేశం పార్టీ నాయకులు మహిళలు నాయకురాలు పాల్గొన్నారు హాస్టల్ దగ్గరికి వచ్చి కలవడానికి ప్రయత్నం చేయగా పాప వాటర్ ఉమాదేవి గారి దగ్గరికి వెళ్ళి మా అన్నయ్య వచ్చాడు స్టేషనరీ కొనుక్కోవాలి అని చెప్పి వెళ్ళడం జరిగింది తో పాటు బండి పైన అమ్మాయిని ముందుగా సరస్వతి గారికి తీసుకెళ్ళడం అక్కడ కొద్దిగా పబ్లిక్ ఎక్స్పోజర్ ఉంటుంది కాబట్టి ఇంకా కాస్త ఐసోలేటెడ్ ప్లేస్కి వెళ్ళాలని టూ టౌన్ ఏరియాలో ఉన్న శ్రీ గురు లాడ్జికి వెళ్ళడం శారీరకంగా కలిసినట్లు అమ్మాయిని బండిపై తీసుకువె తీసుకువచ్చి దేవి చౌక్లో అజయ్ మళ్ళా అమ్మాయిని ఐదింటికి తీసుకుని ఏడింటికి అక్కడ దింపివేయడం అజయ్ తో పాటు అతను ఇంకొక స్నేహితుడు కూడా ఉన్నాడు మరి హాస్టల్కి వచ్చిన తర్వాత వార్డను గాయాలు కనబడి ఏంటి అని అడగగా ఆ అమ్మాయి వాటానికి జరిగిన వాస్తవాలన్నీ ఎక్స్ప్లెయిన్ చేయగా తల్లిదండ్రులకి తెలియజేయగానే తల్లిదండ్రులు వారి ఒక పిన్ని పాప ఒక కుటుంబ సభ్యులు ఎవరైతే నివసిస్తున్నారో వారికి చెప్పగా వాళ్ళందరూ వచ్చి వెంటనే మరి ఇన్సిడెంట్ అక్కడ జరిగింది కాబట్టి టూ టౌన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి అరౌండ్ ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ నైట్ అంటే ట్వంటీ ఫస్ట్కి కి వచ్చారు వచ్చేసింది వెళ్ళి కంప్లైంట్ ఇవ్వగానే డిపార్ట్మెంట్ వెంటనే రియాక్ట్ అయ్యి ఏం జరిగిందన్నది ఇన్వెస్టిగేట్ చేసుకొని చాలా మైనర్ బాలిక అందులోని ఒక హాస్టల్ నుంచి అబద్ధాలు ఆడి పాపను తీసుకురావడం అన్నిటినీ దృష్టిలో పెట్టుకొని సీరియస్నెస్ ఆఫ్ ద కేసు దృష్టిలో పెట్టుకొని తక్షణమే ఎఫ్ఐఆర్ వేసి మరియు కట్టి ఇన్వెస్టిగేట్ చేయడం ఉంది ఇద్దరు అనుమానిత వ్యక్తి పాము అజయ్ సంబంధించిన అబ్బాయి అలాగే అతని యొక్క స్నేహితుడు కూడా ఉన్నాడు డిపార్ట్మెంట్ వాళ్ళతో రివ్యూ చేస్తున్నాం ఎఫ్ఐఆర్ కూడా తక్షణమే అంటే సంఘటన ఇరవై తారీఖు సాయంత్రం ఏడీట జరిగితే వార్డెన్ వారు మాట్లాడుకొని ఎందుకంటే మైనర్ పాప చెప్పడానికి భయపడ్డాది తెలుసుకున్న తర్వాత సెన్సిటివ్ ఇష్యూ కాబట్టి పేరెంట్స్ కి తెలియచేసి పేరెంట్స్ వార్డెన్ వెళ్ళి పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ పెట్టి ఎంబట్నే పోలీస్ వాళ్ళు రియాక్ట్ అయ్యి అది ఎవరైనా కానివ్వండి కారకులు ఎవరైతే ఉన్నారో అది ఎవరైనా కానివ్వండి ఎఫ్ఐఆర్ వెంటనే వేసి ఫోక్సో మరియు రేప్ కేసు పెట్టి ఇద్దరిని కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఎక్కడున్నారో తెలుసుకున్నారు వాళ్ళని పట్టుకోవడం జరిగింది తీసుకొస్తా ఉన్నారు రాజమండ్రికి చర్యలు తప్ప టోటల్ ఎపిసోడ్ లోని ఇప్పటికే మేము అనేక సందర్భాల్లో అక్కడ ఉన్న హాస్టల్స్ వెరిఫై చేయడం జరుగుతా ఉంది గణేష్ చౌక్ ఆలోచన ప్రెస్ మీట్ నేను కూడా అక్కడికి వెళ్ళి బీసీ హాస్టల్ ఏదైతే సాంఘిక భావన ఏదైతే ఉందో ఆ సోషల్ వెల్ఫేర్ హాస్టల్ దగ్గరికి వెళ్ళి నేను పెట్టు సాంఘిక సంక్షేమ శాఖ వెంటనే ఇంటిమేషన్ ఇచ్చారు నేను వెళ్ళిపోయి అక్కడ కూడా పెట్టచ్చు కానీ నాకు అనిపించింది ఏంటంటే ఇప్పటికే ఒక ఇన్సిడెంట్ తోటి అక్కడ భయభ్రాంతుల్లో ఉన్నారు పిల్లలు మనం ఫర్దర్ గా అక్కడికి వెళ్ళి మళ్ళీ అక్కడ పొలిటికల్ గా మన తాలూకు మైలేజ్ కోసం అక్కడ నిరసనలు చేసావు లేకపోతే అల్లర్లు చేసావంటే అది ఒక ఇంపాక్ట్ ఉంటుంది వాళ్ళ మీద పిల్లల మీద బాధ్యత ఉంది జరిగిన సంఘటన చాలా దురదృష్టకరం అలాంటి పునరావతం అవ్వకుండా ఏం చేయాలన్న దాని మీద కూడా గౌరవ్ కలెక్టర్ గారితో కూడా మాట్లాడారు ఎందుకంటే ఎవరో వచ్చి అన్నయ్యో తమ్ముడో లేకపోతే బాబాయో అంటే పంపించే విధానం ఉండకూడదు వచ్చిన వ్యక్తులు ఎవరన్నాది ఐడెంటిటీ అన్నది చూసుకోవాలి కలెక్టర్ గారికి అదే చెప్పా ఇమీడియట్ గా నోటీస్ సర్వ్ చేయండి ఎవరైతే ఆ టైంలో వార్డన్ మా అన్నయ్య వచ్చాడని చెప్పి వెళ్ళారో చర్యలు ఉండాలి తప్పకుండా అన్నా ఆవిడ కూడా నా మాటని ఉండాలి అలాగే పిల్లలు కూడా ఒక అన్నయ్యగా నేను మీ అందరిని కూడా సజెషన్ ఇస్తా ఉన్నా కాకినాడలో ఉన్న పాప నీ తల్లిదండ్రులు ఈ పాపనే కాదు ఎవరైనా సరే అక్కడ ఉండే వాళ్ళందరూ కూడా అవుట్ ఆఫ్ స్టేషన్ ఎక్కువ ఉంటారు మీ తల్లిదండ్రులు ఎంతో నమ్మకంతో మీకు మంచి విద్య అందించాలి ఈ పోటీ ప్రపంచంలో మగవారితో పాటు మీరు కూడా చదువుకోవాలని తల్లిదండ్రులు ఆడపిల్ల మీద ఎంతో నమ్మకంతో ఇక్కడికి పంపించి నీకు మంచి విద్య అందించడానికి వాళ్ళు కృషి చేస్తూ ఉన్నప్పుడు ఏ విధమైన ఇన్ఫ్లుయెన్సర్స్కి తావు ఇవ్వకూడదు ఇంకా సర్టెన్ పర్సంటేజ్ చెడు అనేది ఉంటుంది వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేయడానికే చూస్తారు మీరు తల్లిదండ్రులకి ఏ విధమైన చెడ పేరు రాకుండా చదువుకోవాలని ఒక మంచి సంకల్పంతో వచ్చినప్పుడు దానికే ప్రాధాన్యత ఇచ్చే విధంగా ఉండాలి ఇది ఒక ఎగ్జాంపుల్స్ అంటే వాళ్ళకి కూడా సజెషన్ ఇస్తాను ఒక అన్నయ్యగా మీరు కూడా మీ తల్లిదండ్రులకి ఎక్కడా కూడా మచ్చ రాకుండా విద్యకి ప్రాధాన్యత ఇవ్వండి అల్లని మూక్ సంగతులు అంటారా చర్యలు ఉంటాయి వాళ్ళని నియంత్రించే కార్యక్రమం ప్రభుత్వం తీసుకుంటుంది ఏదేమైనా దురదృష్టమైన సంఘటన చట్టపరంగా చర్యలు తీసుకున్నాం అలాగే ఎక్కడైతే జరిగిందో ఆ ఒక బ్లాక్లో వార్డెన్ ఆవిడ కూడా నేను ఇమీడియట్గా నోటీస్ ఇచ్చి కలెక్టర్ గారిని చట్టపరంగా ఏ విధమైన చర్యలు ఉంటాయి తీసుకోవాలని కూడా ఆవిడికి కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది ఆవిడ కూడా ఆ చర్యలు కూడా తీసుకునే కార్యక్రమం చేస్తాం